నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ట్వంటీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆరు, రోజురోజుకి నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు. నీ సిగ్గు నీకు మరింత అందాన్నిచ్చింది అన్నాడు అభి ఆరు పెదాలను ముద్దాడుతూ. ఆరు అని మొదటిసారి అతను పిలిచిన పిలుపుకి అతని స్పర్శకి పరవశించిపోతూ అతని చుట్టూ చేతులు పెనవేసి గట్టిగా చుట్టేసింది. ఆరును గట్టిగా హగ్ చేసుకుంటూ, రేపు వీకెండ్ కదా, we are going to farm house. అక్కడ నువ్వు నేను మాత్రమే, రెండు రోజులు నీ ఏకాంత సేవలోనే అని చిన్నగా చెవిలో చెప్పి కిందకొచ్చి మెడవంపులో గాఢంగా ముద్దు పెడుతూ తీపి గుర్తులను వదిలాడు అభి. ఆ నొప్పికి తీయగా ములిగింది అభి. తన శరీరాన్ని తాకిన ప్రతిసారి ఆరు తనువంతా ఏదో తెలియని పరవశం ఆక్రమిస్తుంటే ఆ మధురానుభూతిని ఫీలవుతూ అభి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని తన పెదవులతో అతని పెదవులను జత చేసింది ఆరు. ఆ ప్రేమ సాగరంలో మునిగిపోతూ సడన్గా ఏదో గుర్తొచ్చి ఆరును వదిలి బెడ్ దిగాడు అభి. ఒక్కసారిగా అలా వదిలి లేచేసరికి కంగారు పడి ఏమైంది అభి అని అడిగింది శారీ సరిచేసుకుని లేచి కూర్చుంటూ. తన వైపు ఒక స్మైల్ విసిరేసి బ్యాగ్లో ఉన్న జ్యువెలరీ బాక్స్ చేతిలోకి తీసుకుని బెడ్ మీద కూర్చున్న ఆరు ముందు మోకాలిపై కూర్చొని ఓపెన్ చేశాడు. అందులో మిలమిల మెరుస్తున్న డైమండ్ రింగ్ను ఆశ్చర్యంగా చూస్తూ, ఇప్పుడు ఇదెందుకు అభి అంది. మనం ఒక్కటైనప్పటి నుండి నీకేం ఇవ్వలేదుగా, అందుకే నా డైమండ్కి ఈ డైమండ్ని చీరకానుకగా ఇస్తున్నాను అంటూ ఆరు చేయి తీసుకుని ఆమె చేతికి రింగ్ పెట్టి తన చేతిని ముద్దాడాడు. ఆరు ప్రేమ నిండిన కళ్ళతో చూస్తుంటే అంతే ప్రేమగా చూస్తూ thanks అన్నాడు. Thanks ఎందుకు చెప్పాడో అర్థం కాక ఆరు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, మన పెళ్ళైన కొన్ని రోజులకే నీ చేతికున్న నీ ఎంగేజ్మెంట్ రింగ్ తీసేశావు. అప్పుడున్న సిచ్యువేషన్లో పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ రింగ్తో పాటే ఆది జ్ఞాపకాలు నీ మనసులో నుండి తీసేశావని, నన్ను భర్తగా యాక్సెప్ట్ చేశావని. కానీ నేనే నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను చాలా హర్ట్ చేశాను అన్నాడు ఆరు కళ్ళలోకి చూస్తూ. ఆరు కళ్ళలో నీళ్లు నిండగా అతని మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి గట్టిగా గుండెల్లో పొదుముకుంది. ఇద్దరూ కొద్దిసేపు అలాగే ఉండిపోయారు. అభి కాసేపటికి, ఎమోషనల్ టైం గాన్, ఇక మన రొమాంటిక్ టైం స్టార్ట్ చేద్దామా చిలిపిగా అడిగాడు ఆరు వైపు చూస్తూ. ఆరు నవ్వుతూ అతని వైపు చూసింది. తనని ఆరాధనగా చూస్తూ షర్ట్ రిమూవ్ చేసి పక్కకి విసిరేసి ఆరుతో పాటు బెడ్పై ఒరిగిపోయాడు. అతని ప్రేమ సాగరంలో మునిగి తేలుతూ తనని తాను ఇష్టంగా అర్పించుకుంది ఆరు. అలసిపోయి తన బాహువుల్లో సేద తీరుతున్న ఆరు నుదుటిన చిన్నగా కిసిచ్చి తనని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టాడు. బెడ్ దిగి ట్రౌజర్ వేసుకుని ఫోన్ తీసుకుని ఎవరికో డయల్ చేస్తూ బాల్కనీలోకి నడిచాడు. అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ చెప్పండి అని అడిగాడు వినయంగా. చెప్పాల్సింది నేను కాదు, మీరు.
ఇన్ని నెలలైంది ఆదిత్య జాడలేక, ఇంకా కనిపెట్టకుండా ఏం చేస్తున్నారు? మీ వల్ల అవుతుందా లేదా వేరే ఏజెన్సీకి ఇవ్వాలా అని అన్నాడు అభి కోపంగా. సార్, మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఎఫర్ట్స్ పెడుతున్నాం సార్. మన ఇండియాలోనే కాదు వేరే కంట్రీస్లో కూడా సెర్చ్ చేస్తున్నాం. బట్ ఇంతవరకు కనుక్కోలేకపోయాం. అతని బ్యాంక్ అకౌంట్స్ కూడా ట్రేస్ చేయడానికి ట్రై చేశాం. విచిత్రంగా అతని ఇంట్లో నుండి వెళ్ళినప్పటి నుండి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఏం చేయలేదు. అన్ని విధాలుగా మేము ప్రయత్నిస్తున్నాం సార్. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఇన్ఫామ్ చేస్తాం అన్నాడు ఆ ఏజెంట్. ఓకే, ఎంత మనీ కావాలన్నా ఇస్తాను, ఫాస్ట్గా సెర్చ్ చేయండి, టేక్ it very serious అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. వెంటనే నిఖిల్కి కాల్ చేశాడు. బెడ్పై పడుకొని ఫోన్ చూస్తున్న నిఖిల్ అభి నెంబర్ చూసి పక్కన కావ్య పడుకుని ఉండడంతో బాల్కనీలోకి వెళ్ళి లిఫ్ట్ చేశాడు. హలో అభి, మంచి రొమాంటిక్ మూడ్లో ఉండకుండా ఈ టైంలో నాకు కాల్ చేశావేంట్రా అడిగాడు అల్లరిగా. ఇప్పటి వరకు ఆ మూడ్లోనే ఉన్నాను, కానీ ఆదిగాడి గురించి ఏమైనా తెలిసిందా? సడన్గా వాడెందుకు గుర్తుకొచ్చాడ్రా, అది కూడా ఈ టైంలో? ఆరాధ్యకు నీకు మధ్య అంతా ఓకేనా అడిగాడు నిఖిల్ అనుమానంగా. మేం బానే ఉన్నాన్రా, మా గొడవలో పడి వాడి గురించి సరిగ్గా ఆలోచించలేదు, కానీ ఇన్ని నెలలైనా వాడి జాడ దొరకకపోయేసరికి కొంచెం కంగారుగా ఉందిరా అన్నాడు అభి. కంగారా? ఎందుకురా అడిగాడు నిఖిల్ అయోమయంగా. వాడెందుకు వెళ్ళాడో ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. ఇన్ని నెలలైనా వాడు బయటికి రావట్లేదంటే వాడికేమైనా అయ్యుంటుందా అనిపిస్తుందిరా అన్నాడు అభి ఆందోళనగా. నిఖిల్ ఆలోచిస్తూ, ఏమోరా, కానీ ఏం తెలియకుండా మనం టెన్షన్ పడడం కూడా కరెక్ట్ కాదు. డిపార్ట్మెంట్ కూడా సెర్చ్ చేస్తుంది. ఇటు మనం అటు వాళ్ళ డాడ్ వాళ్ళు కూడా ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా సెర్చ్ చేస్తున్నారు. వాడు దొరికితే కానీ అసలు నిజమేంటో తెలుస్తుంది. అంతవరకు వెయిట్ చేయాల్సిందే. నువ్వు ఎక్కువగా ఆలోచించకు. అండ్ ఆరాధ్య ముందు వాడి గురించి మాట్లాడకు, she will feel bad అన్నాడు నిఖిల్. హా ఓకేరా, bye bye, enjoy the sweet night అని నవ్వుతూ చెప్పి ఫోన్ పెట్టేశాడు నిఖిల్. అభి ఆలోచిస్తూ వచ్చి ఆరు పక్కన పడుకున్నాడు. అతని స్పర్శకి నిద్రలోనే అతని చుట్టేసి పడుకుంది ఆరు. ఎక్కడున్నావా అది? నువ్వు చేసిన పనికి నాకింతకు ముందు చంపేయాలన్నంత కోపం ఉండేది, బట్ ఇప్పుడు అస్సలు లేదు. నువ్వు ఎక్కడున్నా సేఫ్గా ఉండాలి, త్వరగా తిరిగి వచ్చేయి మనసులో అనుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకుని ఆరుని దగ్గరికి తీసుకుని కళ్ళు మూసుకున్నాడు అభి. రామ్మోహన్ ఫోన్ మోగడంతో మెలకువ వచ్చి ఈ టైంలో ఎవరు చేస్తున్నారబ్బా అనుకుంటూ ఫోన్ తీసి చూశాడు. వర్ష తండ్రి శ్రీధర్ నెంబర్ చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, శ్రీధర్ ఈ టైంలో ఫోన్ చేశా, ఏమైంది అడిగాడు కంగారుగా. బావా, విశ్వ ఇంట్లోనే ఉన్నాడా? తన నెంబర్ కలవట్లేదు అడిగాడు శ్రీధర్. ఆ ఉన్నాడు, ఏమైంది శ్రీధర్? వర్షకి సాయంత్రం నుండి ఫోన్ చేస్తున్నాం, స్విచ్ ఆఫ్ వస్తుంది. మార్నింగ్ ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తా అని హడావిడిగా పెట్టేసింది. ఈ టైం అయినా తన నుండి ఫోన్ లేదు, పైగా స్విచ్ ఆఫ్ వస్తుంది.
భయంగా ఉంది బావా, ఏమైందో ఏమో అని. మేము నా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి ముంబై వచ్చాం. ఒకసారి విశ్వను వర్ష ఫ్లాట్కి వెళ్ళి చూడమని చెప్పరా? ఆందోళనగా అడిగాడు శ్రీధర్. సరే సరే, నువ్వు టెన్షన్ పడకు, ఆ అమ్మాయి ఫ్లాట్ లొకేషన్ సెండ్ చేయి, నేను విశ్వను పంపిస్తాను అన్నాడు రామ్మోహన్. సరే బావా, ఇప్పుడే సెండ్ చేస్తాను అని శ్రీధర్ ఫోన్ పెట్టేయగా విశ్వ గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు రామ్మోహన్. డోర్ కొట్టిన సౌండ్ విని ఫాస్ట్గా డోర్ తీశాడు విశ్వ. డాడ్ ఏమైంది అడిగాడు కంగారుగా. మామ ఫోన్ చేశాడురా, వర్ష ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందట, ఫ్లాట్లో ఒంటరిగా ఉంది కదా, ఏమైందోనని కంగారు పడుతున్నారు. నీ కూడా ఫోన్ చేశాడట, వర్ష లొకేషన్ సెండ్ చేస్తా అన్నారు, ఒకసారి తన ఫ్లాట్కి వెళ్ళి చూడు అన్నాడు. వాట్, నేను తన ఫ్లాట్కి వెళ్ళాలా, అది కూడా ఈ టైంలో? నో వే అని విశ్వ అంటుంటే, ఏం కాదు నాన్న, మామ వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు, త్వరగా వెళ్ళు అని తొందర చేశాడు రామ్మోహన్. ఏంటి డాడ్ మీరు, దాంతో మాట్లాడమే నాకు ఇష్టం ఉండదు, అలాంటిది ఇంత అర్ధరాత్రి తన ఫ్లాట్కి వెళ్ళడం ఎంత అసహ్యంగా ఉంటుంది అన్నాడు విశ్వ అసహనంగా. ఎవరేమనుకోరు, మామనే వెళ్ళమన్నారు కదా, త్వరగా వెళ్ళు, ఆ పిల్లకి ఏం జ్వరం వచ్చిందో ఇంకేమైనా అయిందో అనడంతో అతని మాట కాదనలేక ఫోన్ కీస్ తీసుకుని కార్లో స్టార్ట్ అయ్యాడు విశ్వ. ఫోన్ ఆన్ చేసి చూడగా శ్రీధర్వి నాలుగు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వాట్సాప్కి లొకేషన్ కూడా సెండ్ చేశాడు. వెంటనే అతనికి ఫోన్ చేశాడు విశ్వ. హలో విశ్వ. హా మామయ్య, నేను స్టార్ట్ అయ్యాను, వెళ్ళాక మీకు కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి శ్రీధర్ పంపించిన లొకేషన్కి వెళ్ళసాగాడు. ఇరవై నిమిషాల్లో లొకేషన్ చేరుకుని వర్ష ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు. చాలాసేపు కొట్టిన తర్వాత డోర్ తీసిన వర్ష అక్కడే కూలబడింది. విశ్వ షాకింగ్గా చూస్తూ తన దగ్గరకొచ్చి మోకాలిపై కూర్చొని, హే వర్ష, are you okay, ఏమైంది అని అడిగాడు. ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న వర్షను చూసి కంగారు మొదలైంది విశ్వకి. Hello Varsha, open your eyes అంటూ తన చెంపలపై తడుతూ పిలిచినా కళ్ళు తెరవలేదు వర్ష. ఏదో అనుమానం వచ్చి కొద్దిగా వంగి స్మెల్ చూశాడు. ఆల్కహాల్ స్మెల్ వస్తుండడంతో చిరాగ్గా చూసి, నీకు ఈ అలవాటు కూడా ఉందా? అక్కడ అత్త మామేమో నీకేమైనా అయిందేమో అని కంగారు పడుతుంటే నువ్వేమో తాగి తందనాలాడుతున్నావా? How disgusting అంటూ లేచి శ్రీధర్కి కాల్ చేశాడు. విశ్వ ఫోన్ కోసమే చూస్తున్న శ్రీధర్ ఒక్క రింగ్కే ఫోన్ ఎత్తి, హలో విశ్వ, వెళ్ళావా? వర్ష ఎలా ఉంది అడిగాడు ఆందోళనగా. హా మామయ్య, వచ్చాను. తనకి హై ఫీవర్ ఉంది, లేచే పరిస్థితిలో కూడా లేదు, డోర్ తీసి అక్కడే పడిపోయింది అని అబద్ధం చెప్పేశాడు విశ్వ. అయ్యో, మేం వైజాగ్లో ఉన్నా వచ్చేవాళ్ళం, కానీ ముంబైలో ఉన్నాం, కొంచెం దగ్గరుండి చూసుకో విశ్వ, హాస్పిటల్కి తీసుకెళ్ళు అన్నాడు శ్రీధర్. మీరంతగా చెప్పాలా మావయ్య, నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పాడు విశ్వ. సరే విశ్వ, ఇప్పుడు మనసు కొద్దిగా కుదుటపడింది. వద్దు వద్దు అంటే ఏదో బిజినెస్ స్టార్టప్ ప్లానింగ్ అని హైదరాబాద్లోనే ఉంటుంది. నేనేమో బిజినెస్ వల్ల వైజాగ్ వదిలి రాలేని పరిస్థితి. జాగ్రత్త విశ్వ, బాయ్. బాయ్ మావయ్య. ఫోన్ పెట్టేశాడు విశ్వ.
సోఫాలో కూర్చొని తల పట్టుకున్నాడు. కాసేపటికి తన వైపు చూసి అలా కింద వదిలేయలేక తనని ఎత్తుకుని బెడ్ దగ్గరికి తీసుకొస్తుంటే మత్తులోనే ప్లీజ్ don't leave మీరా, నేను బ్రతకలేను అని కలవరిస్తుంది వర్ష. అదా సంగతి, తమరికి లవ్ స్టోరీ కూడా ఉందా? బ్రేకప్ తట్టుకోలేక తాగావా అనుకుంటూ బెడ్పై పడుకోబెట్టబోతుంటే విశ్వపై బల్లున వాంతి చేసుకుంది వర్ష. విశ్వకి మెంటలెక్కిపోయింది. ఈడియట్, ఇలా చేసావేంటే అని తిట్టుకుంటూ తనని బెడ్పై పడుకోబెట్టి తన షర్ట్ స్మెల్ కంపరంగా వస్తుంటే షర్ట్ విప్పేసి వాష్ చేసి చైర్పై ఆరబెట్టాడు. వర్ష టీషర్ట్ మీద కొద్దిగా పడడంతో బెడ్పై ఉన్న కర్చీఫ్ తీసుకుని తుడవబోయిన వాడల్లా తన ఎద మీద టచ్ చేయడానికి ఏదోలా అనిపించి చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. కొన్ని క్షణాలు చూసి అలా వదిలేయడానికి మనసు ఒప్పక కర్చీఫ్ తీసుకుని చిరాగ్గా మొహం పెట్టి మెల్లగా తన టీషర్ట్పై తుడిచి వాటర్ తీసుకుని చేతితో తుడుస్తుంటే ఆమె ఎత్తైన పయ్యద అతని చేతికి సుతిమెత్తగా తాకుతుంటే ఇబ్బందిగా అనిపించింది. తల తిప్పుకొని ఫాస్ట్గా తుడిచేశాడు. షర్ట్ తీసేసిన తన బాడీ కొద్దిగా స్మెల్ వస్తుంటే వెళ్ళి స్నానం చేసి విప్పిన ట్రౌజర్ వేసుకుని సోఫాలో కూర్చున్నాడు. పడుకున్న వర్ష వైపు గుర్రుగా చూస్తూ, తాగేసి ఎంత ప్రశాంతంగా పడుకున్నావు, లేచాక చెప్తాను పని అనుకుంటూ సోఫాలో వాలి నిద్రలోకి జారుకున్నాడు. అభి జాగింగ్ నుండి వచ్చేసరికి ఆరు కిచెన్లో కనిపించింది. చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో మెల్లిగా తన దగ్గరికి వెళ్ళాడు. వీకెండ్ అయినా ఇంత త్వరగా లేచావు, కాసేపు పడుకోవాల్సింది కదా అని అడిగాడు ఆరు ముఖంపై పడుతున్న హెయిర్ను చెవి వెనక్కి నెడుతూ. ఆరు అతని వైపు చూసి, ఫామ్ హౌస్కి వెళ్దామన్నారు కదా, అందుకే త్వరగా లేచాను. నిద్ర కంటే మీతో గడిపే సమయమే నాకు ప్రీషియస్ అంది నవ్వుతూ. హార్ట్ని టచ్ చేశావు, హార్ట్పై చేయి వేసుకుని అందంగా నవ్వుతూ అన్నాడు. ఆరు తనలో తానే నవ్వుకుంటూ, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, కాఫీ తీసుకొస్తాను అంది. ఓకే అంటూ ఆరు బుగ్గపై చటుక్కున ముద్దు పెట్టి బాయ్ అంటూ పైకి వెళ్ళిపోగా సిగ్గుపడుతూ బుగ్గను తడుముకుంది ఆరు. టిఫిన్ చేసి రెండు రోజులకు లగేజ్ ప్యాక్ చేసుకుని ఫామ్ హౌస్కి బయలుదేరారు ఇద్దరు. మత్తు వదిలి మెల్లగా కళ్ళు తెరిచిన వర్షకి విండో దగ్గర షర్ట్ లేకుండా అనచ్ఛాదిత దేహంతో అటు తిరిగి నిలబడిన ఆకారం మసకగా కనపడడంతో టెన్షన్గా కళ్ళు గట్టిగా నలుపుకొని మళ్ళీ చూసింది. అటువైపుకు తిరిగి ఉన్న విశ్వను చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుని, ఏయ్ ఎవరు నువ్వు, నా గదిలోకి ఎందుకొచ్చావు అడిగింది భయం భయంగా చూస్తూ. విశ్వ మెల్లిగా తన వైపు తిరిగాడు. విశ్వను తన గదిలో ఏమాత్రం ఊహించని వర్ష షాకింగ్గా చూస్తూ, బా బావా నువ్వేంటిక్కడా, నీ బాడీ పైన షర్ట్ లేదేంటి? అంటే రాత్రి రాత్రి ఏం జరిగింది? నువ్వు నన్ను ఏం చేశావు? How dare you అని గట్టిగా అరుస్తున్న తనను చంపేసేలా చూస్తూ షటప్ అన్నాడు బేస్ వాయిస్తో. ఆ అరుపుకి జడుసుకుని చూస్తున్న తన దగ్గరికి అడుగులు వేస్తూ, నన్ను అనే ముందు నీ ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో చూసుకో ముందు అన్నాడు షర్ట్ వేసుకుంటూ. వర్ష బెడ్షీట్ తీసి తనని తాను చూసుకుని అమ్మయ్య అనుకుని మోహం వేలాడేసుకుని విశ్వవైపు చూసింది. చేతులు ఫోల్డ్ చేసుకుని సీరియస్గా చూస్తున్నాడు విశ్వ.
మరి నువ్వెందుకొచ్చావు ఇక్కడికి? షర్ట్ విప్పుకొని ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నావు అని అడిగింది వర్ష. వర్షను కోపంగా చూస్తూ కొట్టానంటేనా అని చెయ్యి ఎత్తగా మొహం పక్కకు తిప్పుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. విశ్వ కొట్టకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. చేసిందంతా చేసి అమాయకురాల్లా ఎలా అడుగుతుందో చూడు. నేను ఇక్కడికి రావడానికి, ఇలా ఉండడానికి కారణం నువ్వే. నువ్వు తాగి పడిపోతే మామ నా కూతురికి ఏదో అయిందని కంగారు పడుతూ నీ దగ్గరికి వెళ్ళి చూడమని చెప్తే వచ్చాను. ఏదో హెల్ప్ చేద్దామని నేను చూస్తే నా మీద వామిట్ చేసుకున్నావు. షర్ట్ మొత్తం పాడైతే వాష్ చేసి అక్కడేసా అని చిరాగ్గా ఫేస్ పెట్టి చెప్పాడు. వర్ష ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా చూస్తుంటే, బుద్ధుందా నీకు? ఆడపిల్లవి, అందులో ఒంటరిగా ఉంటున్నావు. ఇలా తాగి పడిపోతే ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటే నీ పరిస్థితి ఏంటి? అత్తమామలు ఎంత ఫీల్ అవుతారు? యూఎస్లో నువ్వు నేర్చుకుంది ఇదేనా అన్నాడు కోపంగా. వర్ష తల పట్టుకొని రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ట్రై చేసింది. పబ్లో అభి గురించి ఏడుస్తుంటే మనీష తాగమని డ్రింక్ ఇవ్వడం, తాగను అని వర్ష అంటే ఏం కాదు తాగేసి బాధ మర్చిపోయి పడుకో అనడం, ఆ బాధలో వర్ష ఇష్టం వచ్చినట్టు తాగడం, మనీష తనని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తే తన డోర్ లాక్ చేసుకుని పడుకోవడం గుర్తుకొచ్చి అక్కడి వరకు ఓకే, మరి బావా ఎలా లోపలికొచ్చాడు? నేనే డోర్ తీసానా? ఏం గుర్తుకు లేదే అనుకుంటూ సీరియస్గా చూస్తున్న విశ్వవైపు చూసి, బావా నేనేం రోజు తాగి తందనాలు ఆడట్లేదు. నేను తాగడం నిన్ననే ఫస్ట్ టైం. మనసుకి బాధ అనిపించి అది మర్చిపోయి ఒక్కరోజైనా ప్రశాంతంగా పడుకుందామని తాగాను. అది కూడా నా ఫ్రెండ్ మనీషా తాగమంటే తాగాను. ఏదో కొంచెం తాగేసి వచ్చేద్దాం అనుకున్నా, బాధలో తెలియకుండా ఎక్కువగా తాగేశా. తనే వచ్చి నన్ను డ్రాప్ చేసి వెళ్ళింది. డోర్ లాక్ చేసి పడుకున్నాను. నేనేం రోడ్డు మీద పడిపోలేదు. నా సేఫ్టీ నేను చూసుకున్నాను అంది రెక్లెస్గా. చేసిన దాన్ని బాగానే సమర్థించుకుంటున్నావు. అంతగా ఏం బాధ ఉంది నీకు? ఎవరినైనా ప్రేమించావా? బ్రేకప్ అయిందా? అడిగాడు తీక్షణంగా చూస్తూ. అదంతా నీకు అనవసరం. ఈ విషయాలేవి మామ్ డాడ్లకు తెలియదు. నువ్వు కూడా చెప్పొద్దు please, and thanks for coming అంది. అలా చెప్పేవాడినైతే నైటే చెప్పేవాణ్ణి. అండ్ నేను నీకోసం రాలేదు, మా అమ్మ బాధ చూడలేకొచ్చాను. ఫీవర్ వచ్చిందని చెప్పా వాళ్ళకి అంటూ శ్రీధర్కి డయల్ చేసి ఇదిగో మాట్లాడు అని ఫోన్ వర్షకి ఇచ్చాడు విశ్వ. హలో డాడ్, నేను బాగానే ఉన్నాను, ఫీవర్ కొంచెం తగ్గింది, don't worry dad అని మాట్లాడేసి విశ్వకి ఇచ్చింది. విశ్వ, వర్షని ఇంటికి తీసుకెళ్ళు, హెల్త్ బాగాలేదు కదా, అక్కడుంటే నాకు ఏ బాధ ఉండదు అని శ్రీధర్ అంటుంటే, ఇది బాగానే ఉంది మావయ్య, ఇంటికి తీసుకెళ్తే పెద్ద తలనొప్పి అని మనసులో అనుకుంటూ, అలాగే మావయ్య తీసుకెళ్తాను అని ఫోన్ పెట్టేశాడు విశ్వ. త్వరగా ఫ్రెష్ అయ్యిరా, ఇంటికి వెళ్దాం అని విశ్వ అంటుంటే, ఏంటి మీ ఇంటికా, నేను అస్సలు రాను అంది మూతి తిప్పుకొని. ఎక్స్ట్రాలు చేయకు.
వస్తావా లేదా మామకి ఫోన్ చేసి నువ్వు చేసిన ఘనకార్యం చెప్పమంటావా అన్నాడు బెదిరిస్తున్నట్లుగా. అమ్మో, వాళ్ళకి తెలిస్తే నన్ను చంపేస్తారు, ఇలా ఇరుక్కున్నానేంటి అని బిక్కమొహం వేసుకుని విశ్వవైపు చూసింది. త్వరగా లే, లేదంటే మామకు ఫోన్ చేస్తా అని డయల్ చేయబోయేసరికి వద్దు వస్తాను అని బెడ్పై నుండి లేచి రుసరుసలాడుతూ వాష్రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి వచ్చి లగేజ్ తీసుకుని సైలెంట్గా కార్లో కూర్చుంది వర్ష. తనని తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు విశ్వ. ఫామ్ హౌస్కి చేరుకున్నారు ఆరు అభి. అభి స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తుంటే ఆరు పూల్ బేస్ మీద కూర్చొని చీన్ కింద చెయ్యి ఆనించుకొని అభి వైపే మైమర్చిపోయి చూస్తుంది. ఫామ్ హౌస్ బయట కారాపి గోడెక్కి కూర్చొని చెట్ల చాటు నుండి ఆరుని చూస్తున్నాడు విక్రమ్. అబ్బా ఏమున్నావే, ఆ అందం అనుకువా ఆరాధ్య పిచ్చెక్కిపోతుంది. అప్సరస్ అంటే నీలానే ఉంటుందేమో అని కళ్ళ నిండా లస్తో ఆరు వైపే చూస్తూ ఫామ్ హౌస్ లోపలికి గోడ దూకాడు విక్రమ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? విక్రమ్ ఎలాంటి ప్లాన్ వేయనున్నాడు? అభి ఆ ప్లాన్ని తిప్పికొడతాడా? విశ్వ వర్షల మధ్య ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.